హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఈరోజు అయితే నేను వ్లాగ్ షూట్ చేయాలనుకుంటున్నాను. ఈరోజు వచ్చి ఫ్రైడే. ఇప్పుడు ఫ్రైడే మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చి కరెక్ట్గా నైన్ ఓ క్లాక్ అవుతుంది. నైన్ ఓ క్లాక్ అయ్యేసరికల్లా నేనైతే ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అలాగే టిఫిన్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే నేను వ్లాగ్ షూట్ చేయాలనుకొని ఇప్పుడైతే ఆన్ చేశాను మొబైల్ అనేది. ఇంకా ఇప్పుడైతే వంట చేయాలి. మా హస్బెండ్కి B shift duty eleven thirty అయ్యేసరికల్లా నేను భోజనం అనేది రెడీ చేయాలి. ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నాను. పిల్లలు సెవెన్ థర్టీ అయ్యేసరికల్లా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే వా ఇప్పుడైతే వంటగదికి వెళ్ళి వంట చేస్తున్నాను. మాకు క్లైమేట్ ఎలా ఉందంటే వర్షం పడుతూ ఉంది. అలాగే క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది క్లైమేట్ అనేది. బట్టలు అనేది ఎండటం లేదు చాలా రోజులు బట్టి. ఇక్కడ బెడ్రూమ్లో కదా వేస్తూ ఉన్నాము. బయట వ్యూ అయితే చూపెడతాం చూడండి ఎలా ఉందనేది. చాలా సైలెంట్గా కూల్గా ఉంది వాతావరణం అనేది. ఇవి మా క్వార్టర్స్. ఇవి బట్టలు అయితే చాలా తడిగా ఉన్నాయి, అస్సలు ఎండట్లేదు. వంటగదికి అనేది వస్తున్నాను. వంటగదిలో బెండకాయలు అయితే ఉన్నాయి. కిలో బెండకాయలు మొన్న మండే మార్కెట్లో తెచ్చాము. ఇదైతే ఇప్పుడు నేను కూర వండుతాను అనుకుంటున్నాను. వండే సింక్లో అయితే కొద్దిగా టిఫిన్ చేసిన అంట్లోనే ఉన్నది. వాళ్ళ టిఫిన్ అయితే లెమన్ రైస్ చేశాను. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఒకవైపు అన్నము ఒకవైపు చారు పెట్టేసి బెండకాయలు అనేవి క్లీన్ చేసుకుని కట్ చేసుకుంటాను. అయితే మాత్రంగా వంట ఆల్మోస్ట్ అన్నం అయితే వండేసాను. ఇలా మేము తప్పేలా అన్నం వండుతాము. అన్నం అయితే వండేసాను. చారు కూడా చారు కూడా అయిపోయింది. ఇప్పుడైతే బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఈ బెండకాయ ఫ్రై ఇలా చేస్తుంటే ఈ గిన్నెలు అయితే మాత్రం కడిగేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మాత్రంగా బెండకాయ మూత పెట్టకుండానే ఫ్రై చేస్తే జిగట అనేది రాదు బెండకాయ కర్రీకి. ఇలా సింపుల్గా బెండకాయ కర్రీ అయితే ఇవాళ చేసుకుంటున్నాను. ఫ్రైడే కదా, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎడిటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇంకా యూట్యూబ్లోకి రెసిపీ కోసం అనేసి కొబ్బరికాయలు అనేవి తీసుకున్నాను. దీంతో కొబ్బరి లడ్డు అలాగే కొబ్బరి బూరెలు వండుదామని రెండు రెసిపీలు చేయాలనుకుంటున్నాను. ఏకాదశి రోజు కొట్టింది, అలాగే దాని ముందు రోజు సోమవారం కొట్టింది, అలాగే కొట్టకుండా ఉండే కొబ్బరికాయని ఇలా మూడు కొబ్బరికాయలు అయితే నేను తీసుకున్నాను. ఈ కొబ్బరికాయలు ఇప్పుడు బాగా వలుచుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటున్నాను. ఇప్పుడైతే యూట్యూబ్లో రెసిపీల కోసం అయితే ఇవి ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా వీటి పని అయితే నేను చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా పెంకు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామని కిందన కూర్చొని ఈ పని అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని కొబ్బరికి కొబ్బరి, పెంకులకు పెంకులు అనేవి ఇచ్చేసాను. ఇప్పుడైతే ఇవన్నీ అందులో ఎత్తేసుకొని డస్ట్బిన్లో అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవైతే మాత్రం ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. పెంకులు అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా తెచ్చి చేతిలో పెట్టేసి కట్ చేసేసుకుంటాను చిన్న చిన్న ముక్కలు అనేవి. ఇప్పుడైతే ఇంకా ఈ పని చేసేసుకోవాలి.
టైం పన్నెండున్నర పన్నెండున్నర అవుతుంది. ఇంకా నేనైతే సీరియల్ వేసుకున్నాను. నా ఎడిటింగ్ అంతా అయిపోయింది. మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. ఒంటి గంటన్నరకి పిల్లలు తీసుకురావడానికి వెళ్ళాలి. ఇప్పుడు కిచెన్ చూసి భయపడిపోకండి, ఇందాక అంత క్లియర్గా ఉంది, ఇప్పుడు చూడండి ఎలా గలీజ్గా ఉందో. ఇప్పుడైతే నేను రెసిపీస్ కోసం అనేసి ఇప్పుడు ఏదైతే మాత్రంగాను కొబ్బరి మిఠాయి చేయడానికి అనేసి కొబ్బరి ముక్కలు ఈ విధంగా కోసుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే కుకింగ్ ఛానల్కి కుకింగ్ వీడియోస్ అనేవి తీయాలి. కుకింగ్ వీడియోస్ అయితే ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకొని కుకింగ్ వీడియోలు అయితే తీస్తాను. ఇప్పుడైతే మాత్రంగా నేనైతే లంచ్ చేసేసి అప్పుడు వీడియో అనేది చేస్తాను, కుకింగ్ వీడియోస్. ఈలోపు మా పిల్లలు తీసుకురావడానికి వెళ్ళి టైం అవుతుంది. ఇది ఇలా క్లీన్ చేసేసుకున్నాను కదా, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్తున్నాను. రెసిపీ అయితే ఇప్పుడు వీడియో షూట్ చేస్తాను. అలాగే లంచ్ కూడా అయిపోయింది. ఇదిగోండి రెండు ప్లేట్లు కొద్దిగా గిన్నెలు ఉన్నాయి. వాటర్ అయితే లైట్గా వస్తున్నాయి. ఇదిగోండి కరెక్ట్ అయిపోయినాయి, వాటర్ అయితే అయిపోతుంది. ఇప్పుడైతే రెసిపీ అయితే స్టార్ట్ ట్రై కాదు బాగా చేస్తాను. ఇప్పుడైతే మాత్రంగా ఒక వీడియో అయితే షూటింగ్ అయిపోయింది. ఇలా స్టాండ్ పెట్టుకొని నేను కుకింగ్ వీడియో అనేది చేస్తాను. కొబ్బరి మిఠాయి అనేది అయితే తయారు చేసేసాను. ఇవ్వండి, ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఇలా వదిలేయాలి. అది కుకింగ్ వీడియో ఇదే ఛానల్లోని కుకింగ్ వీడియోలు వస్తాయి కదా, అందులోనే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. రోజుకి ఒక రెసిపీ అనేది అప్లోడ్ చేస్తాను కదా, అందులో ఉంటుంది చూడండి. మాది చిన్న గిన్నెల స్టాండు, అందుకనే గిన్నెలన్నీ అయితే మాత్రం పట్టవు. అందుకని ఇందులో కొన్ని ఉండి అక్కడ కొద్దిగా ఉంటాయి అన్నమాట. ఒక వీడియో అయితే షూటింగ్ అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ కొబ్బరితోని కొబ్బరి బూరెలు ఒకటి, అలాగే కొబ్బరి ఉండలు ఒకటి తయారు చేయాలి. మా గిన్నెల స్టాండ్ అనేది చాలా చిన్నది, అందుకనే ఇందులో కొన్ని గిన్నెలు అనేవి ఉంటాయి. వర్షం అయితే పడుతూనే ఉంది, అలాగన్ను వర్షం అయితే అస్సలు తగ్గట్లేదు. ఇప్పుడైతే పిల్లలు తీసుకురావడానికి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే ఇంకా ఒక వీడియో షూటింగ్ అయింది కదా, ఇంకా రెండు వీడియోలు షూట్ చేయాలి. ఎంత వర్షం పడుతున్నా ఒక్క పోస్తూనే ఉంది వంటగదిలో, అందుకని కొద్దిగా గ్యాప్ ఇచ్చి వీడియోలు అనేవి చేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే పిల్లలు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. వర్షం పడుతుంది, అందుకని గొడుగు వాళ్ళకి రెయిన్ కోట్స్ పట్టుకొని వెళ్తున్నాను. ఇవ్వండి లైట్స్ నీళ్ళు పడుతూనే ఉన్నాయి. మా ఇంటి ముందు అయితే ఇలా ఉంటాయి, ముందుకు చిన్న గ్రౌండ్ ఉంటుంది. ఇవ్వండి వెళ్ళిపోతున్నాము. అయితే వాళ్ళ సైకిళ్ళు, పాపది పింక్ బాబుది బ్లూ సైకిల్. వర్షం పడడం వల్ల సైకిల్ తీసుకుని వెళ్ళట్లేదు. ఇంకా పిల్లలు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. వర్షం కనీసంగా ఇరవై రోజుల నుంచి పడుతూనే ఉంది. ఏదో మధ్య మధ్యన గ్యాప్ ఇస్తుంది, పడుతూనే ఉంది. మళ్ళీ మా చుట్టూ ఇలా ఉంటుంది క్వార్టర్స్ అనేది. ఈ విధంగా అయితే మా క్వార్టర్స్ ఉంటుంది. ఇది only head constable A S I quarters.
క్వార్టర్స్ అనేవి ర్యాంక్ బట్టి ఉంటాయి, వన్ బిహెచ్ టూ బిహెచ్ అనేది. మాదైతే two B H head constable quarters మావి. ఆ క్వార్టర్లో కానిస్టేబుల్ క్వార్టర్స్ అవి. అలా నాచు పెట్టేసాయి ఏకంగాను. ఎప్పుడో పాత క్వార్టర్స్ ఉంటాయి. రోడ్డు మీద చూసారా ఎవరు లేరు. స్కూల్ గ్రౌండ్ అలాగే మామూలుగా కూడా ఇటు నుంచి కూడా దారి అనేది ఉంది వెళ్ళడానికి. గడ్డి చూసారా ఎంత పైకి వచ్చేసిందో. స్కూల్ గ్రౌండ్ లాగా కనిపించట్లేదు. ఇక్కడ చాలా మంది వాకింగ్ అలా రన్నింగ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే మాత్రంగా వర్షాలు పడడం వల్ల వాటర్ ఏకం నిండిపోయి గడ్డి ఏకం పేరుకుపోయింది. ఇప్పుడైతే స్కూల్కి ఇలా నడుచుకొని వెళ్తున్నాము. మా ఇంటికాడ నుంచి మహా చెప్పాలంటే ఒక ఎయిట్ మినిట్స్ బాగా నడిస్తే, స్లోగా నడిస్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. అంత దూరం ఏమి ఉండదు కానీ కానీ నడుస్తూ ఉంటాం స్లోగా. అంతా ఎక్కడ చూసినా గ్రీన్గా ఉంటుంది, చెట్లు గడ్డి అంతేని. ఇక్కడైతే మాత్రం లోపల అన్ని చెట్లు చెట్లు చెట్లే ఉంటాయి. ఎటు చూసినా గ్రీన్గా కనబడుతూ ఉంటుంది. అందు ఇంకా పాములు గట్రా వస్తూ ఉంటాయి, కొద్దిగా చూసుకొని వెళ్తూ ఉండాలి. అగండి అదే స్కూలు. మీకు బ్యాక్ సైడ్ నుంచి చూపెడుతున్నాను. ఇంకా మరి కొద్దిగా నడాలి. ఇవ్వండి స్కూల్కి అయితే వచ్చేసాము. ఇదే school, automatic energy centre school Manuguru. ఇదే స్కూల్ అయితే. ఇది అవుట్ గేటు, అటువైపు మెయిన్ గేట్ ఉంది, ఎంట్రన్స్ గేటు. కానీ ఇటువైపు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి రెయిన్ కోట్ వేసుకొని వెళ్తున్నారు. నేనైతే కూడా వేసుకు రెయిన్ కోట్ వేసుకునే విధంగా అయితే బాబు ఇంకా ముందు నడుస్తున్నాడు, వాడు రెయిన్ కోట్ వేసుకున్నారు. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు వాళ్ళకైతే డ్రెస్ చేంజ్ చేసి అన్నం తినిపించాలి. ఇవన్నీ ఇంటికైతే వచ్చేసారు. ఇవన్నీ బాబు అయితే
చూపిస్తాను నాకు తెలుసు.
ఇవ్వండి
హాయ్ గాయ్స్, ఎట్లా ఉన్నారు?
బాగా చెప్పు. భోజనం అయితే చేసేసారు. భోజనం చేసిన తర్వాత ట్యూషన్కి కూడా టైం అయిపోతుంది. ట్యూషన్కి కూడా వెళ్ళిపోతున్నారు ఇద్దరును.
మాకు హాఫ్ డే స్కూల్ కాబట్టి మాకు
ఇప్పుడైతే వీళ్ళు ట్యూషన్ పక్కనే, పక్క బిల్డింగ్లోనే ట్యూషన్కి అయితే వాళ్ళే వెళ్ళిపోతున్నారు, పక్క బిల్డింగే కాబట్టి. స్లో అండి. ఇవ్వండి వెళ్ళిపోతూ ఉన్నారు ఒకరి తర్వాత ఒకరు. ఇంకెక్కడో కాదు, ఈ పక్క బిల్డింగ్ ట్యూషన్, అందుకని వెళ్ళిపోతారు. ఆ చెట్టు ఉంది కదా, అదంతా గోరింటాకు చెట్టు, పెద్ద గోరింటాకు చెట్టు మా బిల్డింగ్ ముందు ఉంది. చాలా బాగా పండుతుంది. మేము పెట్టుకొని చాలా రోజులు అయిపోయింది, వదిలేసింది. ఇదైతే వేప చెట్టు ఇంటి ముందు, అది జామ చెట్టు. ఇలా చుట్టూ చెట్లే ఉంటాయి బిల్డింగ్ మొత్తం చెట్టును. బొబ్బట్లు కూడా వీడియో తీసేసాను, అయిపోయింది. కుకింగ్ వీడియో అయితే అయిపోయేవి. ఇప్పుడైతే మాత్రంగా బర్తన్స్ అన్నీ సాఫ్ చేస్తున్నాను, గిన్నెలన్నీ కడిగేసుకోవాలి ఇప్పుడైతే మాత్రంగాను.
అమ్మ నేను
అయితే ఇంట్లో పని అంతా అయిపోయింది. ఓన్లీ కుకింగ్ ఒకటే చేయాలి. అది కూడా కర్రీ ఉంది, అలాగే రసం ఉంది, అన్నం ఒకటే వండాలి. ఇప్పుడు ఇంకా టీవీ బంద్ చేసి వీళ్ళిద్దరికి బుక్స్ తీసి చదివించాలి. ట్యూషన్కి వెళ్ళా సరే ఇంటికాడ అనేది ఒక వన్ అవర్ అనేది చదివిస్తాను. ఈ స్కూల్లో ఏం చెప్పారో ఏంటనేది చూసి చదివిస్తాను. కిచెన్ అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. ఇదిగోండి బత్తలన్నీ దోమేశాను. ఇదిగోండి మొత్తం టాప్ అంతా ఖాళీగా ఉంది. రసం చా రసం ఉంది, అలాగే ఆ కూర ఉంది. అన్నం ఒకటే వండాలి. ఈరోజు చపాతీ అయితే చేయట్లేదు. బెడ్రూమ్ కూడా అంతా క్లీన్గా సర్దేశాను. ఇప్పుడైతే మాత్రంగా ఇంకో రూమ్ చూపెడతాను. ఈ రూమే కొద్దిగా బట్టలన్నీ ఉన్నాయి మడతేయడానికి. ఇదిగోండి ఉతికిన బట్టలు అయితే ఉన్నాయి మడతేయడానికి. బట్టలు అయితే మడతేయాలి, కానీ ఇప్పుడైతే వేయను, వాళ్ళకి చదివిస్తాను. వాళ్ళకి చదివిస్తూ వంట చేస్తాను. ఇప్పుడైతే మాత్రంగాను వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
అవునా, నేను ఇప్పుడు హోంవర్క్ చేస్తాను, నేను చేస్తా.
ఇప్పుడైతే స్టడీ టైము. ఇంకా ఇద్దరు స్టడీ అయితే చేస్తున్నారు. ఇద్దరికి నోట్స్ పెండింగ్ ఉంది. మేడము స్కూల్లో అయిన క్లాసెస్ అనేది వాట్సాప్ పెట్టారు పాపకి. అదైతే పాప ఇప్పుడు రాస్తుంది. బాబు అయితే మాత్రం హిందీ వర్క్ ఉంది.
మాకు చెప్పాలంటే
హిందీ వర్క్ అయితే మాత్రం బాబు చేస్తున్నాడు. ఇప్పుడైతే మాత్రంగా స్టడీస్ టైము. ఇప్పుడు ఇద్దరికి స్టడీ అనేది చేపిస్తాను.
మాకు అసలు చెప్
ఇప్పుడు ఇంకా భోజనం అయితే అయిపోయింది, డిన్నర్ అయితే అయిపోయింది. ఇంకో నైన్ అయితే మాత్రంగా టీవీ బంద్ చేసి వీళ్ళిద్దరిని పడుకోబెట్టాలి. ఎందుకంటే మార్నింగ్ సెవెన్ థర్టీకి స్కూలు. అందుకనే అయితే మాత్రంగా ఇప్పుడైతే నైన్ అయితే మంచం ఎక్కితే నైన్ థర్టీ అయ్యేసరికల్లా పడుకుంటారు వీళ్ళైతే. ఇప్పుడైతే భోజనం అయితే చేసేసారు ఇద్దరును, తినిపించేశాను. వీడియో ఇంతటితో క్లోజ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఏం మాట్లాడుతుందా?
Full Day vlog కాబట్టి అయిపోయింది.
మన full Day vlog ఈ విధంగా అనేది నేను షూట్ చేశాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎవరైనా చూసినట్లు అయితే కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీరు సబ్స్క్రైబ్ చే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. వీడియో అనేది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. Thank you for watching. Bye friends, good night all of you. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.